అందరికీ నమస్తే అండి. నిన్నగాక మొన్న 2 రోజుల ముందు యువగళం నవశకం అనే ఒక బహిరంగ సభ జరిగింది. లక్షలాది మంది, దాదాపుగా 5 లక్షలకు పైగా జనం వచ్చారు. ఆ సభ సూపర్ హిట్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులు, శ్రేణులు కలిపి ఆ సభను సక్సెస్ చేశారు. ఆ క్రెడిట్ ఏ ఒక్కరిదో కాదు, అందులో ఎవరు లేకపోయినా సభ అనేది సక్సెస్ అవుద్ది. ఏ పార్టీకి ఆ పార్టీ ఇండివిజువల్గా సభలు పెట్టినా సక్సెస్ అవుతాయి. టీడీపీ అనేసరికి ఇంకాస్త హైప్ ఎక్కువ ఉంది, సక్సెస్ అవుతుంది. సరే, ఈ సభ ముందు, ఈ సభలోను, ఈ సభ తర్వాత లోకేష్ గారికి ఎలివేషన్స్ ఎక్కువయ్యాయి. లోకేష్ గారి మీద సోషల్ మీడియాలోను, డిజిటల్ మీడియాలోను, టీడీపీ మీడియాలోను ఎలివేషన్స్ ఎక్కువయ్యాయి. చూడండి, కొన్ని సినిమాల్లో హీరో క్యారెక్టర్ మీద విపరీతమైన ఎలివేషన్స్, హైలైట్స్ ఉంటాయి చూడండి. ఆ ఎంటర్ అయినప్పుడు బీజిఎం కావచ్చు, ఆ సీన్లు కావచ్చు, డైలాగులు కావచ్చు, బాగా ఎలివేట్ చేస్తారు. ఇతనికి ఇంత సీన్ లేదు, ఎందుకు ఈ హీరోకి ఇంత బిల్డప్ ఇస్తున్నారు డైరెక్టర్ అనుకుంటారు కదా. సో అది సినిమాల వరకు. సో ఇక్కడ లోకేష్ గారిది ఈరోజు, లోకేష్ గారి క్రెడిట్ ఇదంతా, లోకేష్ గారి పాదయాత్ర ఇది అది పవన్ కళ్యాణ్ గారి పొగడను కొంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి నచ్చలే. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే మాత్రం ఎస్ లోకేష్ గారు అది ఇదని చాలా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు, లోకేష్ గారిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అసలు లోకేష్ గారిలో నిజంగా అంత సమర్థత ఉందా? లోకేష్ గారు ఈ పొగడ్తలన్నిటికీ అర్హుడేనా? లోకేష్ గారు ఇంటర్వ్యూలు కావచ్చు, లోకేష్ గారికి ఈ టీడీపీ మీడియా కావచ్చు, కొన్ని ఛానళ్ళు ఇస్తున్న ఎలివేషన్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే అసలు లోకేష్ గారిని ఏదో సీఎం అభ్యర్థి అనేటట్టుగా చూపిస్తున్నారు. ఆయన కష్టపడ్డాడు, ఆయన అన్ని పాదయాత్ర చేశాడు, అంతమందితో మాట్లాడాడు, అంతా చూపిస్తున్నారు. సో ఒకటి మాత్రం నిజం, సమర్థత విషయానికి వస్తే నేను టు బీ ఫ్రాంక్ ఓపెన్గా చెప్తున్నా, ఎవరేమనుకున్నా పర్లేదు, సమర్థత అది పరిపాలనా సమర్థత కావచ్చు, లీడర్షిప్ సమర్థత కావచ్చు, విషయానికి వస్తే ఫస్ట్ లెవెల్లో, ఫస్ట్ స్టేజ్లో నా దృష్టిలో చంద్రబాబు గారే ఉంటారు. 1 నుంచి 10 వరకు చంద్రబాబు గారే ఉంటారు మన రాష్ట్రంలో. చంద్రబాబు గారి తర్వాత ఆ లీడర్షిప్లో కావచ్చు, ఆ ఐడియాలజీలో కావచ్చు, ఎంతో కొంత పవన్ కళ్యాణ్ గారు రీచ్ అవుతారు. జాగ్రత్తగా వినండి. అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, పార్టీ లీడర్షిప్ కావచ్చు, పార్టీ నిర్వహించడం కావచ్చు, లేదా ideology, political ideology, administrational ideologies, ఇవన్నీ ఆశయాలు సిద్ధాంతాల పరంగా చూసుకుంటే చంద్రబాబు గారు 1 నుంచి 10 వరకు ఆయనే ఉంటారు. ఆయన తర్వాత స్థానాల్లో ఎవరు ఉండరు. ఆ తర్వాత ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఆ తర్వాతే లోకేష్ గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. క్వాలిటీస్ విషయంలో, లీడర్షిప్ క్వాలిటీస్ విషయంలో మళ్ళీ చెప్తున్నా, లీడర్గా పరిణితి విషయంలో కావచ్చు, లీడర్గా క్వాలిటీ విషయంలో కావచ్చు, సబ్జెక్ట్ విషయంలో విషయ పరిజ్ఞానంలో కావచ్చు, సబ్జెక్ట్ని డీల్ చేయడంలో కావచ్చు, పార్టీని డీల్ చేయడంలో కావచ్చు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఉన్నంత సమర్థత కూడా ఉండదు, లేదు అనే చెప్పుకోవచ్చు. దానికి చాలా కారణాలు ఉన్నాయి.
లోకేష్ గారు సవాళ్లను యాక్చువల్లీ ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత అంటే 2019 వరకు లోకేష్ గారు వేరు, ఆయన లైఫ్ స్టైలు, ఆయన ఫుడ్ హ్యాబిట్స్, ఆయన మాట తీరు వేరు. కానీ 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత లోకేష్ గారికి అసలు సినిమా మొదలైంది. సో ఆయన తెలుసుకున్నాడు, ఆయన ఆలోచించడం మొదలుపెట్టాడు, ఆయన తనను తాను మార్చుకోవడం మొదలుపెట్టాడు. సో లోకేష్ గారు మార్చుకున్నారు, తనను తాను మార్చుకున్నారు. ఒక క్లాస్ మిల్క్ బాయ్ లుక్ నుంచి ఒక మాస్ హీరో లుక్కి రాగలిగారు. తన మాట తీరులో కూడా మాస్ వర్డ్స్ మొదలు పెట్టగలిగారు, మాస్ బ్యాటింగ్ మొదలు పెట్టగలిగారు, వార్నింగ్లు ఇవ్వడం మొదలు పెట్టగలిగారు. అంత మాత్రాన లోకేష్ గారిలో లీడర్షిప్ సమర్థతను అప్పుడే అంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో లోకేష్ గారి సమర్థత మీద ఇప్పటికీ కూడా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే తన తండ్రి అరెస్ట్ అయినప్పుడు తను పార్టీని డీల్ చేయడంలో, పార్టీని లీడ్ చేయడంలో, పార్టీకి టాస్క్ అప్పగించడంలో, పార్టీని నడిపించడంలో, పార్టీ వాళ్ళతో ఎప్పటికప్పుడు రివ్యూస్ చేసి, ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ లేదంటే రివ్యూస్ చేసి ఎలా వెళ్దామని కొత్త కార్యక్రమానికి పిలుపునివ్వకుండా, సరే ఆయన ఉంటే ఉన్నారు, మనం మాత్రం మన పార్టీ యాక్టివిటీస్ కొనసాగిద్దాం అనేది లేకుండా ఎప్పుడైతే ఆయన ఢిల్లీ వెళ్ళిపోయారో, ఈవెన్ చాలామంది ఢిల్లీ వెళ్ళడాన్ని సమర్థించవచ్చు, ఢిల్లీలో ఆ పనులు ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, మీకు అన్నీ చెప్పాలా, మీకు తెలియని పనులు చాలా ఉంటాయి అనుకోవచ్చు. 52 రోజుల పాటు జైల్లో ఉంటే 42 రోజుల పాటు ఢిల్లీలో ఉన్నారంటే లోకేష్ గారు మరి అన్ని పనులు ఏం చేశారో నాకైతే తెలియదు. రఘురామ కృష్ణరాజు గారికి తెలుసు ఢిల్లీలో లోకేష్ గారు ఏం చేశారనేది, రఘురామ కృష్ణరాజు గారికి తెలుసు, గల్లా జయదేవ్ గారికి తెలుసు. వీళ్ళిద్దరు క్వార్టర్స్లోనే ఎక్కువగా ఉన్నారు. ఎవరైనా రఘురామ కృష్ణరాజు గారితో చనువు ఉంటే అడగండి, చెప్తారు. కాకపోతే ఆఫ్ the record అడగండి, ఓపెన్గా అడగొద్దు. సరే, ఎనీవే లోకేష్ గారి సమర్థత విషయంలో కొన్ని క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా పార్టీని లీడ్ చేసిన విధానం కావచ్చు, సిచ్యుయేషన్స్ని, ప్రాబ్లమ్స్ని డీల్ చేసిన విధానంలో కావచ్చు, స్టిల్ ఇప్పటికీ కూడా కొన్ని క్వశ్చన్ మార్కులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్గా చంద్రబాబు గారి తర్వాత ఎవరు సీఎం అంటే ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారే బెటరు. పవన్ కళ్యాణ్ గారినే హైలైట్ చేయొచ్చు, ఎలివేట్ చేయొచ్చు. చంద్రబాబు గారు టాప్ మోస్ట్, ఆయన ఐడియాలజీ, ఆయన లీడర్షిప్, ఆయన పరిపాలనా దక్షత ఎవ్వరికీ రాదు. సో పవన్ కళ్యాణ్ గారిని మనం కొన్నాళ్ళు ఎమ్మెల్యేగా చూడాలి. ఆయన ఎమ్మెల్యేగా చూసిన తర్వాత అప్పుడు ఆయన ఐడియాలజీని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అనిపించుకుంటారు. సో లోకేష్ గారి లీడర్షిప్ క్వాలిటీస్ మీద, సమర్థత మీద ఉన్న అనుమానాలు తొలగాలి అంటే మరో 10-15 ఏళ్ళు గడుస్తుంది. పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఆయన పాదయాత్ర చేశాడు, పార్టీ ఇబ్బందుల్లో ఉంది, ఆయన ఢిల్లీ వెళ్ళాడు. పాదయాత్ర కూడా ఇచ్చాపురం వరకు అనేది మధ్యలో ఆపారు, 400 రోజులు అనేది మధ్యలో ఆపారు, 4000 కిలోమీటర్లు అనేది మధ్యలో ఆపారు. ఆపడానికి కారణం దొరికింది, చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు, పార్టీ ఇబ్బందుల్లో ఉంది కాబట్టి. కారణం వెతుక్కొని పాదయాత్ర ఆపారని నేను అంటాను, కారణం ఉంది కాబట్టి పాదయాత్ర ఆపారని వాళ్ళు అంటారు. రెండింటికి చిన్న తేడా ఉంది. కారణం వెతుక్కొని ఆపడం వేరు, కారణం ఉంది కాబట్టి ఆపడం వేరు. రెండింటికి చిన్న తేడా ఉంది. ఆ చిన్న తేడా చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సో లోకేష్ గారిని ఇంతగా హైలైట్ చేయడం, ఇంతగా ఎలివేట్ చేయడానికి కొంచెం టైం తీసుకోవాలి అని నేను అందరికీ కూడా చెప్తున్నా. సో అదనమాట. Thank you.